ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కొన్నేళ్లుగా వరుస ఫెయిల్యూర్స్ తో ఇబ్బందులో ఉన్న దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మళ్ళీ తన స్టైల్ మార్చుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఒకప్పుడు సెన్సేషనల్ మూవీస్ తో కొత్తదనాన్ని చూపిస్తూ సంచలనాలు సృష్టించిన వర్మ కొంతకాలంగా ప్రేక్షకులను నిరాశపరుస్తున్నారు. అందుకే తన స్టైల్ మార్చి కొత్త ట్రెండ్ సెట్ చేసేందుకు ట్రై చేస్తున్నారు ఆర్జీవి.
ఇండియన్ సినిమాకు కొత్త దారులు చూపించిన లెజెండరీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. ఎన్నో ట్రెండ్ సెటర్ సినిమాలను రూపొందించిన వర్మ ఆ తర్వాత పూర్తిగా ఫామ్ కోల్పోయారు. ముఖ్యంగా గత 10 ఏళ్లలో వర్మ నుంచి కనీసం ఓకే అనిపించే ప్రాజెక్టు కూడా రాలేదు. రీసెంట్గా నేను మారాను అంటూ కొత్త రాగం అందుకున్న రామ్ గోపాల్ వర్మ మళ్లీ బౌన్స్ బ్యాక్ అవుతానంటూ ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అక్కడితో అయిపోలేదు. ఆ సినిమా సెట్స్ మీదకు రాకముందే మరో మూవీని సిద్ధం చేస్తున్నారు. తన మార్క్ హారర్ కాన్సెప్ట్తో మళ్లీ ఆడియన్స్ను అలరించేందుకు ప్లాన్ చేస్తున్నారు. హారర్ జానర్లో రూపొందుతున్న పోలీస్ స్టేషన్ మే భూత్ సినిమాలో ప్రముఖ నటుడు మనోజ్ బాజ్పాయ్, జెనీలియా లీడ్ రోల్స్లో నటిస్తున్నారు. బాలీవుడ్లో బిజీ ఆర్టిస్ట్గా ఉన్న మనోజ్ వర్మతో కలిసి మూవీ చేయటం ఆసక్తికరంగా మారింది. ఈ సినిమాతో వర్మ మళ్లీ బిగ్ హిట్ కొట్టి తనకున్న బ్రాండ్ను తిరిగి తెచ్చుకోవాలన్న ప్లాన్లో ఉన్నారు. ఈ ప్లానింగ్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.